Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Rajanna రైతు రాజ్యమో మన కాంగ్రెసుతోనే సాధ్యమో. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
మన ఆంధ్రుల ఆడబిడ్డ అదిగో వచ్చే, ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ఆ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ప్రజల గుండె చప్పుడైన తండ్రి పాలన, తుంగలోన తొక్కిన ఈ నేతలపైన,
తుంగలోన తొక్కిన ఈ నేతలపైన.
ఓహో తిరుగుబాటు చేసేందుకు తరలి వచ్చే కాలిలా, గెలుపు గడప చేరు వరకు అలసిపోదు షర్మిల.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము.
బల బల.
నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా.
ఈ ఎన్నికలలో భారతదేశ భవిష్యత్తు ప్రజల్లో ఉంది. ఈ పదేళ్ల కాలంలో భారతీయ జనతా పార్టీతో ఇటు తెలుగుదేశం పార్టీ, ఇటు వైకాపా పార్టీ వాళ్ళతో ప్రజలు విసిగించిపోయినారు. వాళ్ళు పదేళ్లలో నరేంద్ర మోడీ గారు అచ్చే దిన్ ఆయేగా అన్నారు, సచ్చే దిన్ వచ్చినాయి. జీరో అకౌంట్లు తీసుకోమన్నాము, పదహైదు లక్షల అకౌంట్లు వేస్తా అన్నాడు, ఏ ఒక్క రూపాయి వేయలేదు. నోట్ల రద్దు చేసి నల్లధనాన్ని ఎక్కి తెప్పిస్తానన్నాడు, అదే ఒక్క చేయలేదు.
మాకు వీళ్లకు ప్రభుత్వం నుంచి ప్రభుత్వ బకాయిలను ఎగరగొట్టి పోయిన వాళ్ళకు తీసుకొచ్చి వాళ్ళు బకాయిలను రాబట్టి అరెస్టు చేస్తామన్నాడు. అది ఏమీ చేయలేదు. ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నాడు. మోరీ వస్తే ఇంకా మేము బతకలేమని ప్రజలంతా ముఖకంఠంతో ఉన్నారు. ఇంకా రాష్ట్ర రాష్ట్రానికి వస్తే తెలుగుదేశం ప్రభుత్వం గత విభజన చట్టాల్లో విఫలమైంది, ఏ ఒక్కటి కాకుండా పంతొమ్మిది వరకు. ఇప్పుడు ఉండే ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం, ఆయన నవరత్నాలని నకిలీ రత్నాలు చేసినాడు. మద్యం నిషేధం అన్నాడు, మద్యం ఏరులై పాలుతుంది, ప్రజలంతా విసిగిపోయినారు. కాంగ్రెస్ వస్తేనే మేలని ప్రజల్లో మేము వెళ్తున్నాము, వాళ్ళు వాళ్ళు కాంగ్రెస్ పార్టీ వస్తేనే మేలు అని చెప్పి ప్రజల్లో ప్రతి మంచి స్పందన ఉంది. ఇంకా విషయానికి వస్తే కడప జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురు ఎంపీ అభ్యర్థిగా నిలబడినారు. ఇక్కడ ప్రొద్దుటూరులో ఒక మైనార్టీ వర్గకు సంబంధించిన నేను ఒక సామాన్య కార్యకర్తను కాంగ్రెస్ పార్టీలో ఎనభై ఐదు తొమ్మిది నుంచి చిన్న కార్యకర్త నుంచి ఈ స్థాయిగా ఎదిగిన వ్యక్తిని నన్ను గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఇచ్చినారు. కాబట్టి ప్రొద్దుటూరు ప్రజలు అందరూ కుల మతాల అతీతంగా హర్షిస్తున్నారు. ఖచ్చితంగా అటు ఎంపీకి ఇటు ఎమ్మెల్యేకు గెలిపించ గెలిపిస్తామని చెప్పి వాళ్ళు స్వాగతిస్తాం, వాళ్ళ స్వాగతం చూస్తుంటే వాళ్ళ దగ్గర ఓటు అడుగుతుంటే ఖచ్చితంగా మీకే గెలిపిస్తాం ఓట్లు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ప్రజలు బాగా గమనిస్తున్నారు. వాళ్ళు ప్రజలను అడ్డం పెట్టుకొని దోచుకోవడం దాచుకోవడం తప్ప ఏమీ లేదు. కాబట్టి ప్రజలందరూ ఆలోచన చేసి ఎవరికి ఓటేస్తే ఎక్కడికి పోతుంది. బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. ఈ మూడు పార్టీలు బీజేపీకి సంబంధించిన వ్యక్తికి పోతాయి. మీరు చూసినారు ఈ పరిపాలన ఎట్లా ఉంటుందని చెప్పి. తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు బీజేపీ ప్రభుత్వము అని చెప్పి మద్దతు ఇస్తారు. లోబాగిరి ఒప్పంగా ఒప్పందంగా ఇట్లా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. కాబట్టి ప్రజలు ఆలోచన చేసి ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ వస్తేనే దేశ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరికి రెండు ఓట్లు ఉంటాయి. ఒక పార్ పార్లమెంటు అభ్యర్థి మన షర్మిలారెడ్డి గారికి రెండో ఓటు నాకు వేసి గెలిపించాల్సిగా కోరుకుంటున్నట్లు ప్రజలకు నేను రెండు చేతులు జోడించి నమస్కరించుకుంటూ జై కాంగ్రెస్.